నేటి కాలంలో విద్యార్థులు అనుభవిస్తున్నటువంటి చదువు కష్టాల గురించి ఒక చిన్న పేరడి మీరందరూ అంగీకరిస్తారని మనస్ఫూర్తితో పాడుతున్నాను. ఎన్నెన్నో పుస్తకాలు, ఏవేవో పాఠాలు, చదివే క్లాసు మొత్తం వినుటే పాఠం శాంతం, పొద్దే లేని ప్రతి ఉదయం హద్దే లేని సాయంత్రం. ఎన్నెన్నో పుస్తకాలు, ఏవేవో పాఠాలు, గంపెడంత హోంవర్క్ పూర్తి చేయమనుట న్యాయమా ధర్మమా? అర్థంగాని చదువులు ఎంతసేపు చదివిన బుర్రలో నిలిచెనా? నాలుగు వైపు గదులలో నేర్పే చదువులో జ్ఞానమే దొరుకునా? బెత్తం పెట్టి బెదిరించి చెప్పే విద్యలు విలువలే ఉండెనా? విలువలు ఉన్న పొదరిల్లు, ఇలలో ఉన్న హరివిల్లు, ఎన్నెన్నో పుస్తకాలు, ఏవేవో పాఠాలు, చదివే క్లాసు మొత్తం వినుటే పాఠం శాంతం, పొద్దే లేని ప్రతి ఉదయం హద్దే లేని సాయంత్రం. ఎన్నెన్నో పుస్తకాలు, ఏవేవో పాఠాలు, గలగల చదివిన అలజడి చదువులు జ్ఞానమే పెంచునా? గబగబ చెప్పిన గందరగోళ పాఠము అర్థమే అయ్యనా? చెరువులు కడుపున విరిసిన తామర తేనెలే పూయునా? మినుగురు పురుగుల మిడిమిడి వెలుగలు వెన్నెలై కాయునా? ఏ ఊరి బడిలోనైనా చదువులు ఇలాగే ఉన్నా మా బోటి పిల్లలకు మిగిలే జ్ఞానం సున్నా. కరుణించండి పంతుళ్ళు, మా పాలిట మీరే దేవుళ్ళు. ఎన్నెన్నో పుస్తకాలు, ఏవేవో పాఠాలు, చదివే క్లాసు మొత్తం వినుటే పాఠం శాంతం, పొద్దే లేని ప్రతి ఉదయం హద్దే లేని సాయంత్రం. ఎన్నెన్నో పుస్తకాలు, ఏవేవో పాఠాలు.